నిర్మానుష్య ప్రదేశాల్లో కనిపించే ప్రేమ జంటలే ఆ నలుగురి టార్గెట్. వారి కిరాతకానికి ఎంతోమంది ప్రేమికులు అప్పటికే బలయ్యారు. అదే పందాలో కామవరపుకోట మండలం గుంటుపల్లి పంచాయతీలోని జీలకర్రగూడెం బౌద్ధారామాల గుహల వద్ద కూడా ఒక ప్రేమికుడిని గాయపరిచి ప్రేమికురాలిపై అత్యాచారానికి పాల్పడి హత్య చేసి పరారయ్యారు. అక్కడితో వారి పాపం పండి కటకటాల పాలయ్యారు. తమ పాశవికాసాన్ని ప్రదర్శిస్తూ ఎన్నో నిండు ప్రాణాలను బలి తీసుకున్న ఆ నలుగురికి ఆరేళ్ల తర్వాత యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తూ ఫోక్సో కోర్టు తీర్పు వెలువరించింది. ఈ కేసుకు సంబంధించిన కేసు పూర్వాపరాలను, దర్యాప్తు వివరాలను ఏలూరు జిల్లా ఎస్పీ కొమ్మి ప్రతాప్ శివకిషోర్ మీడియాకు వెల్లడించారు. ఏలూరులోని జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కేసులో నిందితుల్ని గుర్తించడంలో చాకచక్యంగా వ్యవహరించిన అప్పటి చింతలపూడి సీఐ, ప్రస్తుత భీమడోలు సీఐగా ఉన్న యూజే విల్సన్ను ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. ఈ సమావేశంలో P P, Eluru bar association president Kone Sitaram, police అధికారులు తదితరులు పాల్గొన్నారు.
టెంపుల్స్ వాటిలో కూడా.
కోర్టు మానిటరింగ్ సెల్ చూస్తున్నారు మన ఉమెన్ పోలీస్ స్టేషన్ సిఐ గారు సుబ్బారావు సిఐ గారు, తర్వాత కరెంట్ తడికలపూడి పోలీస్ స్టేషన్ ఎస్ఐ. ఇప్పుడు విట్నెస్లు అయితే అప్పట్లో ఉన్న ఇన్వెస్టిగేషన్ వేరు, ఇప్పుడు చాలా రోజుల తర్వాత వాళ్ళని ప్రొడ్యూస్ చేయడము, వాళ్ళ చేత సాక్షి రకరకాల ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటాయి, వాటన్నిటి నుంచి వాళ్ళని కాపాడడం కావచ్చు. జయబాబు నర్సాపురం అప్పుడు ఉన్న తడికలపూడి ఎస్ఐ, తర్వాత Shri K Kondalarao head constable, తర్వాత ఈ పోక్సో కోర్టులో ఉన్న స్టాఫ్ అందరూ కూడా చక్కగా చేయడం వల్ల ఈ సాధ్యమైంది. ఈ కేసు మీ అందరికీ నాకంటే ఎక్కువ ఇక్కడున్న ప్రెస్ మిత్రులకి ఇంకా బాగా నాకు తెలిసి వివిడ్ మెమరీ ఉంటాయి. ఆ రిపోర్ట్ చూసినా ఏం చూసినా ఈ ఏ వన్ ఎవడైతే ఉన్నాడో ఆల్రెడీ ఇంకో కేసులో లైఫ్ ముద్దాయి. ఇతను చేసిన నేరాలు ఇవి, అతను చేసి బయటికి రాని నేరాలు ఎన్నో. అలాంటి ముద్దాయికి కఠినంగా ముద్దాయికి సహకరించిన వాళ్ళకి వాళ్ళ గ్యాంగ్ అందరికీ శిక్ష పడడం వల్ల ఈ జస్టిస్ మీద కూడా కలెక్ట్ చేసి దాన్ని ప్రజెంట్ చేయడం వల్ల ఈ కన్విక్షన్ అనేది వచ్చింది. కాబట్టి I congratulate all of them and ఇంకా ఇంకా ఎఫర్ట్స్ పెట్టి ఈ ఇదే సహకారం ముందుకు పంపించి ఇంకా త్వరగా మన న్యాయ వ్యవస్థను కూడా మనం రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఏదైతే ఎవిడెన్స్ బాగా ఉంటాయి, సెన్సేషనల్ కేసెస్ ఉంటాయి, అవి మనం ఫాస్ట్ ట్రాక్ ట్రయల్కి తీసుకొచ్చి మనం చేయగలిగితే కొత్త నేరాలను మనం ప్రివెంట్ చేసిన వాళ్ళు అవుతాము. ముఖ్య ఎగ్జాంపుల్ ఏమంటే ఈరోజు శిక్ష పడిన వ్యక్తి ఆల్రెడీ ఒకడు జైల్లో కూడా ఉన్నాడు. ఇలాంటి వాళ్ళకి మనం శిక్ష పడడంలో నిదానంగా ఉండే ఉంటున్నామంటే ఖచ్చితంగా ఎక్కడో వేరే వేరే అఫెన్సెస్ చేస్తూ ఉంటారు. సో నా సైడ్ నుంచి ఆ రిక్వెస్ట్ కూడా ఉంది. I congratulate the prosecution team also. Thank you so much. అంతేకాకుండా రోడ్డుకి అడ్డంగా జంక్షన్స్లో బయట ఎక్కడైనా మన సిటీగా అంత కాదు, మన అంత పార్కింగ్ ఎన్ఫోర్స్ చేయలేకపోయినా ఫైర్ స్టేషన్ జంక్షన్ ఉంది, అక్కడ బండి ఆపన, లేకపోతే మేజర్ కంజెషన్ పాయింట్స్లో మీరు ఆ జూట్ మిల్ ఫ్లైఓవర్ ఎక్కే పాయింట్స్లో అక్కడ ఆపిన వాటికి వెహికల్స్కి ఫైన్స్ వేయడం జరుగుతుంది. దాని ద్వారా కూడా కొంచెం అక్కడ క్రమశిక్షణ వస్తుంది.
దాని ద్వారా కూడా కొంచెం మన ట్రాఫిక్ ఈజీ అవుతుంది. సో ఈ ట్రాఫిక్ కావచ్చు, మళ్ళీ మన పట్టిసీమ బందోబస్తు జరిగింది. అక్కడ ఒక థర్మల్ డ్రోన్ ఆల్మోస్ట్ ఒక ఎనిమిది గంటలు ఫ్లై చేసింది. డ్రోన్స్ అవన్నీ కూడా మనకి first semi urban areas, Nuzvid town కావచ్చు, జంగారెడ్డిగూడెం, ఆ ఏరియాస్లో పెడతాము. స్లోగా ఈరోజు కూడా హోమ్ మినిస్టర్ గారి రివ్యూలో కూడా చెప్పడం జరిగింది. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా, అంటే ప్రతి మండలంలో కూడా మనం డ్రోన్స్ వస్తే మన ఫ్లడ్స్ అయితేనేమి, మన నూజివీడు అప్పుడు ఫ్లడ్స్ చూసాము. ఆ టైము నైట్ చీకటి అయిపోతే మనకి ఎక్కడ ఎవరున్నారో తెలియదు. అదే ఈ థర్మల్ డ్రోన్ ఉంటే ఎవరైనా కొట్టుకుపోయినా కూడా ఆ సెర్చ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్ అప్పుడు గుర్తుండి ఎస్డిఆర్ఎఫ్ రో రెండు రోజులు ఎతికింది. దాని బదులు బాడీ కానీ అట్లాంటిది ఏమన్నా ఉన్నా కూడా వీళ్ళు థర్మల్ డ్రోన్ ఉంటే ఇమీడియట్లీ ఎతకడానికి అవకాశం ఉంటాయి. సో అట్లాంటి డ్రోన్లని మనము మనకి దాతలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి ఒకసారి లాంచ్ చేస్తారు. సో ఇంకొక రిక్వెస్ట్, పబ్లిక్లో కూడా మీ మీ ప్రాంతాల్లో చాలామంది గో ఇక్కడి నుంచి గొప్ప స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీ ప్రెస్ తరపున కూడా ఒకసారి విన్నపం చేయమని నేను కోరుతున్నాను. వాళ్ళు ఈ డ్రోన్స్ అనేవి వస్తే మనం చాలా లైఫ్స్ సేవ్ చేయగలిగిన వాళ్ళు అవుతాం. Thank you.